అందరికీ నమస్కారం. ఎవరిది విజనరీ, ఎవరిది చరిత్ర? విజయవాడ భారీ వరదల సందర్భంగా వరద బాధితులు ప్రజలు, ఏపీ ప్రజలు చర్చించుకుంటున్న అంశం, గత ఐదేళ్ల ప్రభుత్వంలో గతంలో చంద్ ysjaganmohanreddy గారు సీఎంగా పరిపాలిస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన సంస్కరణలు, కొత్త వ్యవస్థలు ప్రజలకు ఏ విధంగా మేలు జరిగాయి, ఆ వ్యవస్థల వల్ల ప్రభుత్వ సేవలు గ్రామానికే కాదు ప్రతి ఇంటి గడపకు ఏ విధంగా చేరాయి, ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు ఆ ఐదేళ్ల పాలనలో అనడానికి మనకు కొన్ని నిదర్శనాలు. ఒకటి రేషన్ వాహనాలు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, one nought eight, one nought four, family doctor. తర్వాత మనము ఇప్పుడు లేటెస్ట్ విజయవాడ వరదల గురించి టైంలో రీటెన్షన్ వాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు దశాబ్దాల కాలం పాటు ఎవరు ఆలోచించని కొత్త అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రీటెన్షన్ వాళ్ళు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి కట్టడం వల్ల ఇప్పుడు మూడు లక్షల మంది జనాభా ఆ రీటెన్షన్ వాళ్ళు వల్ల సర్వైవ్ అయ్యారని చెప్పి నిపుణులు, అధికారులు, మేధావులు పెద్ద డిస్కషన్ రీటెన్షన్ వాళ్ళు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఈ వ్యవస్థలని ఇప్పుడు ప్రజెంట్ ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అంటే టీడీపీ, జనసేన, బీజేపీ, ఈ ప్రభుత్వము ఆ వ్యవస్థలను పక్కన పెట్టడం వల్ల ప్రజలు ఏ విధంగా ఈ మూడు నెలల్లో ఎదుర్కొంటున్న సమస్యలు ప్రతి ఒక్కరూ చూశారు. ప్రజలు, ఏపీలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క గ్రామము తెలుసుకునింది, అర్థమవుతుంది, ప్రజలకు అర్థమవుతుంది. వరదల సందర్భంగా ఈ వ్యవస్థలని మళ్ళా చంద్రబాబు ఎంత పక్కన పెట్టాలనుకున్నా కానీ వాళ్ళని అవే వ్యవస్థలు, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వ్యవస్థలను వాడుకోవాల్సి వచ్చింది. వాలంటీర్ వ్యవస్థను చూశారు, వాహనాలను తెచ్చారు. ఏ వాహనాలను అయితే క్రిటిసైజ్ చేసి విమర్శించారో ఆ వాహనాలను మళ్ళా ఇప్పుడు వాడుకుంటున్నారు. అదే one nought four, one nought eight వాహనాలను వాడుకుంటున్నారు, ఫ్యామిలీ డాక్టర్లను వాడుకుంటున్నారు, వాలంటీర్ వ్యవస్థను వాడుకుంటున్నారు, సచివాలయ వ్యవస్థలను వాడుకుంటున్నారు. ఈ వ్యవస్థలను వాడుకోవడం వల్ల గత ప్రభు ఈ గత ప్రభుత్వంలో ప్రజలకు ఇవి ఎంత ఉపయోగపడ్డాయి అనేది ఈ ప్రభుత్వం కూడా ఒప్పుకున్నట్టు ఉంది. ఇది ఈ ప్రభుత్వము ఒప్పుకోవడం, ఎన్డీఏ ప్రభుత్వం ఒప్పుకోవడమే కాదు, ప్రజలందరికీ తెలిసిన విషయం. ప్రజలు సి సూపర్ సిక్స్ అనే కొన్ని అంశాల వల్ల వాళ్ళు కొంచెం అట్రాక్ట్ అయ్యి వాళ్ళ సైడ్ ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేశారు. కానీ ఎవరు జ జగన్మోహన్ రెడ్డిని కాదని ఎన్డీఏ ప్రభుత్వానికి వేయలేదు. సో అది ఇప్పుడు మనకు అర్థమవుతుంది, ప్రజలకు అర్థమవుతుంది, ప్రజలు అదే డిస్కస్ చేసుకుంటున్నారు. సో ఈ వ్యవస్థలన్నిటినీ ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తుందంటేనే అర్థమవుతుంది ఎవరిది విజనరీ, ఎవరిది ఈ చరిత్రలో నిలిచిపోయే పాలన అనేది. సో నేను కూడా నేను కూడా నేను కూడా పర్సనల్గా చెప్తున్నాను, ఈ మన సోషల్ మీడియాలో నెటిజన్లు చూపిస్తున్న కొన్ని వీడియోలు, చిత్రాలు, వాళ్ళ కాన్వర్జేషన్స్, వాళ్ళ కమెంట్స్, పబ్లిక్ బాధితుల కమెంట్స్ విన్నాక జగనన్న పాలనలో, అంటే ఆ గత ఐదు పాలనలో పనిచేసిన ప్రభుత్వ వ్యవస్థలు, అది వాలంటీర్ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, మిగతా పాత వ్యవస్థలు కానీ, వీళ్ళందరికీ జగనన్నకు ముఖ్యంగా ఈ వ్యవస్థలన్నిటినీ మేనేజ్ చేసిన నాయకుడికి రెండు చేతుల ఎత్తి కోటి దండాలు పెడుతున్నాను. వరద బాధితుల తరపున జగన్మోహన్ రెడ్డి గారికి కోటి వందనాలు.